మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న ప్రియులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి నిన్నటి దినాన దేవుడు మనకు తోడయ్యుండి ఆరాధనలన్నీ ఆశీర్వాదకరంగా జరిగించి ప్రభు మనతో మాట్లాడి మనను ధైర్యపరిచారు. మరొక రోజులోనికి ప్రవేశించడానికి దేవుడు మనకు సహాయం చేశాడు. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మాటలు మనం విందాం. రెండు దినవృత్తాంతాల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో, కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును అని ప్రభు ఈరోజు ఈ చక్కని మాటల ద్వారా మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే మనం ధైర్యంగా ఉంటామో మనము ఏ పనికి పూనుకున్నా ఆ పని సఫలమవుతుంది. కానీ సాతాను చేసే ఒక పని ఏంటంటే, మన ఎదుట ఉన్న ప్రతికూలతలు చూపించి ఈ పని నీకు సాధ్యం కాదు, ఈ పని నువ్వు చేయలేవు అని సాతాను మనను పదే పదే నిరాశ ఊబిలోనికి నెట్టివేస్తూ ఉంటాడు. చూడండి, ఎప్పుడైతే మనం మానసికంగా దేవుని యందు విశ్వాసం చూపి ధైర్యంగా ఉంటామో అప్పుడు ప్రతి పనిని కూడా మనం దేవుని కృపలో సాధించగలుగుతాం. పరిస్థితుల వైపు చూసి, సమస్యల వైపు చూసి మనం ప్రయాణం చేసే పని అయితే ఏ పనిని మనం చేయలేం. ఈరోజు చాలామంది రకరకాల సమస్యల్లో ఉంటూ ఉన్నారు. వాటి నుంచి బయటపడడానికి దేవుడు చక్కని మార్గాలు సిద్ధంగానే ఉంచాడు. కానీ ఎందుకు వాటిని కనుగొనలేకపోతూ ఉన్నారంటే, మనుషుల దృష్టి ఎప్పుడు సమస్యల మీదనే ఉంటుంది. కానీ సమస్య నుంచి విడిపించి చక్కని ఆలోచన చెప్పి మంచి మార్గంలో నడిపించగలిగిన దేవుని వైపు చాలామంది చూడలేకపోతూ ఉన్నారు. చూడండి, దాదాపు నలభై రోజులుగా గొలియాతు శపథాలు చేస్తా ఉన్నాడు, బీరాలు పలుకుతూ ఉన్నాడు. దేవుని ప్రజలు ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. కారణం ఏంటంటే, ఆఖరికి సౌలు రాజుతో సహా అందరూ గొలియాతు వైపే చూస్తూ ఉన్నారు. అమ్మో, గొలియాతు అంత ఎత్తున్నాడు, ఎంత పొడుగున్నాడు, ఎంత బలంగా ఉన్నాడు, బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేశాడని శత్రువును గురించి తలపోసుకుంటూ శత్రువు వైపు చూస్తూ హృదయాలు కృంగిపోయేటట్లుగా చేసుకున్నారు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచిన దావీదు ఆ ప్రాంతంలోనికి అడుగుపెట్టిన తరువాత అందరితో ఒకటే మాట చెప్తున్నాడు. ఏమనంటే, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి హృదయం కృంగాల్సిన పని లేదు, ఎవరి మనసు కృంగాల్సిన నిమిత్తం లేదు.
ఎందుకు? కారణమేంటి? వాళ్ళందరూ ఎందుకు కృంగిపోయారంటే వాళ్ళ దృష్టి అంతా కూడా సమస్య మీదనే ఉంది, శత్రువు మీదనే ఉంది. కానీ దావీదు దృష్టి, దావీదు మనస్సు, ఆలోచన అంతా కూడా సర్వాధికారి, సైన్యములకు అధిపతి అయిన దేవుని మీదనే ఉంది. కాబట్టి అందరూ భయపడుతున్న ఆ సమస్యను చూసి దావీదు భయపడలేదు కదా. అతి సులువుగా దేవుని మీద ఆధారపడి విజయాన్ని పొందుకోగలిగాడు. నా ప్రియులారా, ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో ఎలాంటి సమస్యలు మిమ్మల్ని వెంబడిస్తూ ఉన్నవో, ఆ సమస్యలు మిమ్మల్ని భయపెడుతూ ఉన్నవేమో, ప్రతికూలతలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నవేమో, ఆ సమస్య వైపు చూచినంతకాలం దాని మీద మీరు జయాన్ని పొందుకోలేరు, విజయాన్ని సాధించలేరు. ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి మానసికంగా మానసికంగా దృఢంగా ఉంటారో, ఇది నేను సాధ్యం చేసుకోగలుగుతాను, నా దేవుడు నా ప్రార్థనలు ఆలకిస్తాడు, ఈ సమస్య మీద నాకు జయాన్ని అనుగ్రహిస్తాడు, పరిస్థితులు ఎంత కాకపోతే ఇంకా దిగజారిపోయినా నా దేవుడు ఖచ్చితంగా నాకు జయాన్ని ఇస్తాడు అన్న ఒక బలమైన విశ్వాసం, స్థిరమైన విశ్వాసం, దావీదు కలిగి ఉన్న విశ్వాసాన్ని మనం కూడా కలిగి ఉంటే నా దేవుడు ఖచ్చితంగా మీ కార్యాలు సఫలపరుస్తాడు. ఇంతకాలం భయంతో, బెదురుతో, సాతాను వైపు చూసి, సమస్యల వైపు చూసి కృంగిపోయారేమో. ఈరోజు దేవుడి మాటలు తన దాసుల ద్వారా పలికిస్తూ ఉన్నాడు. విశ్వాసం ఉంచండి, బలహీనులు కావద్దు, ధైర్యం వహించండి, నా దేవుడు మీ కార్యాన్ని సఫలపరచబోతూ ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, స్తోత్రాలయ్య. ఎవరెవరు బలహీనులుగా ఉన్నారో, విశ్వాసమందు స్థిరము లేని వారుగా ఉన్నారు, అదుగో ఆ రోజు దావీదు కలిగి ఉన్న బలమైన విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి. సమస్య వైపు, శత్రువు వైపు, ప్రతికూలతల వైపు చూసేవారిగా కాక బలవంతుడు అయిన నీ వైపు చూసి మా కార్యాల్లో సఫలము సఫలము పొందడానికి సహాయం చేయండి. ఈరోజు నీ బిడ్డలు చేస్తున్న ప్రయత్నాల్లో తోడుగా ఉండు. సమస్త కార్యాలు సఫలపరిచి మీరే దీవించమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.